Hello friends, welcome to Keerthi Vantillu. ఈరోజు మన వీడియోలో vinayaka chavithi రోజున వినాయకుడికి ప్రత్యేకంగా చేసే తాలికల పాయసము ఎలా చేసుకోవాలో చేసి చూపించబోతున్నాను. మీరు కూడా ఈ పండక్కి తాలికల పాయసము పాలు విరగకుండా మంచి రుచిగా చేయాలి అంటే ఒకసారి వీడియోను పూర్తిగా చూసి ట్రై చేయండి. చాలా రుచిగా బాగా వస్తుంది. తాలికల పాయసాన్ని ఎలా చేసుకోవాలో చూసేయండి. ముందుగా ఒక గిన్నెలోనికి ఒక కప్పు పాలు తీసుకోవాలి. మీరు చల్లని పాలు కానీ వేడి చేసి చల్లార్చిన పాలు కానీ తీసుకోవాలి. ఇప్పుడు పాలల్లోనికి రెండు టేబుల్ స్పూన్లు బెల్లము వేసుకోవాలి. బెల్లంని సన్నగా తురుముకొని కానీ దంచుకొని కానీ వేసుకోండి, తొందరగా కరుగుతుంది. బెల్లంని ఒకసారి బాగా కలుపుకొని పక్కకు పెట్టేసేయండి. ఇప్పుడు వేరొక గిన్నెని స్టవ్ పై పెట్టుకొని ఇందులోనికి రెండు కప్పులు పాలు వేసుకోవాలి. పాలని బాగా కాగబెట్టుకోవాలి. పాలని ఇలా రెండు మూడు పొంగులు వచ్చేంత వరకు బాగా మరిగించుకోవాలి. ఇలా మరిగించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పాలని పక్కకు పెట్టి పూర్తిగా చల్లారపెట్టుకోవాలి. ఇప్పుడు పిండిని కలుపుకోవడానికి ఒక ప్లేట్ కానీ వెడల్పుగా ఉన్న గిన్నె కానీ తీసుకోండి. ఈ గిన్నెలోనికి ఒక కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. మనము పాలని ఏ కప్పుతో తీసుకున్నామో అన్నిటిని కూడా అదే కప్పు కొలతలతో తీసుకోవాలి. ఇలా గోధుమ పిండితో చేయడం వలన పాయసంలో తాలికలు విరిగిపోకుండా మంచి రుచిగా చాలా బాగా కుదురుతుంది. ఈ పిండిలోనికి రెండు టేబుల్ స్పూన్లు బియ్యం పిండి వేసుకోండి. ఇలా బియ్యం పిండి వేసి చేయడం వలన గోధుమ పిండితో చేసిన తాలికలు తినేటప్పుడు పంటికి అంటుకోకుండా రుచిగా ఉంటాయి. ఇందులో రెండు టీ స్పూన్లు నెయ్యి కూడా వేసుకోవాలి. ఇప్పుడు చిటికెడు సాల్టు వేసుకోండి. ఇలా సాల్ట్ వేసుకోవడం వలన పాయసం రుచి అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు పిండి మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకోండి. పిండిని ఒకసారి ఇలా బాగా కలుపుకున్న తర్వాత ముందుగా పాలల్లో బెల్లం వేసి కరిగించుకున్నాం కదా, ఆ పాలని ఈ పిండిలోనికి కొద్ది కొద్దిగా వేసుకొని పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. మీరు గోధుమ పిండితో కాకుండా బియ్యం పిండితో చేసుకోవాలి అనుకుంటే మన వీడియోస్లో ఆల్రెడీ వీడియోను పోస్ట్ చేశాను, చూడకపోతే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. ఒకేసారి అన్ని పాలు వేయకూడదు. ఇలా కొద్ది కొద్దిగా పాలు వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి.
ఇలా పాలల్లో బెల్లం కరిగించి వేసుకోవడం వలన పాల తాలికలు చప్పగా లేకుండా తీయ తీయగా చాలా బాగుంటాయి. పిండిని పూరీ పిండి కోసము ఎలా అయితే కలుపుకుంటామో అలా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా పొడి గోధుమ పిండిని గిన్నెలోనికి తీసుకొని పక్కకు ఉంచుకోండి. ఇప్పుడు కలిపి పెట్టుకున్న గోధుమ పిండిని కొద్ది కొద్దిగా తీసుకొని చిన్న చిన్న తాలికల్లాగా తాల్చుకోవాలి. మరీ లావుగా లేకుండా సన్నగా చేసుకోండి. ఇలా ఒక్కొక్కటిగా చేసుకొని పొడిపిండిలో అద్దుకొని ఒక ప్లేట్లోనికి పెట్టుకోండి. ఇలా పొడిపిండిలో అద్దుకోవడం వలన తాలికలు ఒకదానికి ఒకటి అంటుకుపోకుండా ఉంటాయి. ఇలానే పిండి మొత్తాన్ని కూడా తాలికల్లాగా చేసుకోవాలి. ఇలా ఎన్ని తాలికలు వస్తే అన్నిటినీ చేసుకొని ఒక ప్లేట్లోనికి తీసి పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని పాయసం చేసుకోవడానికి సరిపడినంత కడాయిని స్టవ్ పై పెట్టుకోండి. ఈ కడాయిలోనికి రెండు టీ స్పూన్లు నెయ్యిని వేసుకొని వేడి చేసుకోండి. నెయ్యి కాస్త వేడి అయిన తర్వాత కొద్దిగా జీడిపప్పు పలుకులు, కొన్ని బాదం పప్పు పలుకులు వేసుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోనికి తీసుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు అదే కడాయిలోనికి మూడు కప్పులు నీళ్లు వేసుకోవాలి. అన్నిటిని కూడా ఒకే కప్పు కొలతలతో తీసుకోండి. పాయసం అనేది కరెక్టుగా కుదురుతుంది. ఇప్పుడు ఈ నీళ్ళని బాగా వేడి చేసుకోవాలి. నీళ్ళు ఇలా బాగా వేడి అయిన తర్వాత మనం చేసి పెట్టుకున్న తాలికలని నీళ్ళల్లోకి ఇలా విచ్చినట్టుగా స్లోగా వేసుకోవాలి. తాలికలని వేసుకున్న తర్వాత ఒకసారి స్లోగా కలుపుకొని మీడియం ఫ్లేమ్లో బాగా ఉడికించుకోవాలి. మూత పెట్టుకోకుండా ఉడికించుకోండి. మూత పెట్టుకుంటే పొంగిపోతుంది. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఏడు ఎనిమిది నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత ఉడికాయో లేదో ఒక్కసారి చూద్దాము. తాలికల్ని ఇలా తీసుకొని నొక్కి చూసామంటే ఉడికాయో లేదో ఈజీగా తెలిసిపోతుంది. ఇక్కడ మనకైతే తాలికలు బాగా ఉడికిపోయాయి. తాలికలు ఇలా బాగా ఉడికిన తర్వాత ఇందులోనికి ఒకటిన్నర కప్పు తురుముకున్న బెల్లంను వేసుకోవాలి. బెల్లము వేసుకున్న తర్వాత బెల్లంతో పాటు తాలికల్ని రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకుంటే బెల్లం కూడా పూర్తిగా కరుగుతుంది. అలాగే తాలికలకు స్వీట్నెస్ కూడా పడుతుంది. ఇలా ఒక పక్కన వీటిని ఉడికిస్తూనే మరో పక్కన ఒక గిన్నెలోనికి రెండు మూడు స్పూన్లు గోధుమ పిండిని తీసుకోండి.
అరకప్పు నీళ్లు వేసుకొని పిండిని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఈ పిండిని మనము చేసే పాయసము చిక్కగా రావడం కోసము కలుపుకుంటామండి. పిండిని ఈ విధంగా ఉండలు లేకుండా బాగా కలుపుకొని పక్కకు పెట్టుకోండి. మరో పక్కన చూడండి, పాయసం కూడా చక్కగా ఉడుకుతుంది కదా. ఇప్పుడు ఈ పాయసము చిక్కగా అవ్వడం కోసము ఇందాక మనము కలిపి పెట్టిన గోధుమ పిండి నీళ్ళని ఈ పాయసంలోనికి కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఒక చేతో పిండి నీళ్ళని పోస్తూ మరొక చేతో కలుపుకోవాలి. గోధుమ పిండి నీళ్ళని ఒకేసారి వేసి కలిపామంటే గోధుమ పిండి అనేది ముద్ద కడుతుంది. అలా అవ్వకుండా స్లోగా ఒక చేతో వేస్తూ మరొక చేతో కలుపుకోండి. ఇలా మనము గోధుమ పిండి నీళ్ళు వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని రెండు మూడు నిమిషాల పాటు ఉడికించామంటే పాయసం అనేది చిక్కబడుతుంది. ఇలా మనము ఎంత బాగా ఉడకపెట్టుకుంటే అంత చిక్కగా వస్తుంది. అలా అని ఎక్కువసేపు ఉడకపెట్టాల్సిన అవసరం లేదు. రెండు మూడు నిమిషాలు ఉడకపెట్టుకుంటే మనకి పాయసం అనేది చిక్కగా వస్తుంది. ఇప్పుడు ఇందులోనికి మనం ఫ్రై చేసి పక్కకు పెట్టుకున్న జీడిపప్పు బాదం పప్పులని వేసుకోవాలి. యాలకుల పొడి ఉంటే ఒక అర టీ స్పూన్ వేసుకోండి, లేదంటే రెండు మూడు యాలకులని దంచుకొని వేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పాయసాన్ని పక్కకు పెట్టి ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ చల్లారపెట్టుకోవాలి. పాయసము వేడిగా ఉన్నప్పుడే పాలు కలుపుకుంటే పాలు విరిగిపోతాయి. పాయసము పూర్తిగా చల్లారిన తర్వాత పాలు కలుపుకోవాలి. పాయసము పూర్తిగా చల్లారిన తర్వాత మనం వేడి చేసి చల్లారి పెట్టుకున్న పాలని వేసుకొని కలుపుకోవాలి. పాలన్నీ ఒకేసారి వేయకూడదు. పాయసం అనేది ఎంత పల్చగా కావాలో చూసుకొని మీరు పాలని కలుపుకోవాల్సి ఉంటుంది. పాయసం కానీ పాలు కానీ పూర్తిగా చల్లారిన తర్వాతనే పాలని కలుపుకోవాలి. పాలనేది వేడిగా ఉన్నప్పుడు కలుపుకుంటే పాలు విరిగిపోతాయి. ఇలా మనం కాచి చల్లారి పెట్టుకున్న పాలని తగినంత వేసుకోవాలి. పాయసం అనేది పల్చగా కావాలో చిక్కగా కావాలో చూసుకొని మీరు పాలని కలుపుకోండి. ఎంతో టేస్టీగా ఉండే తాలికల పాయసము రెడీ అయిపోయింది. మీరు కూడా పండగ రోజు ఇలా పాయసాన్ని చేసి వినాయకుడికి నైవేద్యంగా సమర్పించండి. చాలా బాగా కుదురుతుంది. తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching.